ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై ఒకటవ తేదీన గోచర ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న విషయాల్లో కానీ ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఒక రకమైన ఒత్తిడి మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు ఆరోగ్యం విషయంలో కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఆహార పానీయాలను తీసుకునేటప్పుడు కాస్త ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆహార పానీయాలు తీసుకోవడం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తండ్రి తరపు మీ తండ్రి గారికి కానీ, మీ తండ్రి తరపు బంధువులకు కానీ కొంచెం అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అందువల్ల వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయానికి మించి ఈరోజు ఖర్చులు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చులు బాగా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అలాగే దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది కొంచెం చిన్న చిన్న సమస్యలు కానీ ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఏ పనన్నా చేసే ముందు దైవనామస్మరణం చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మంచి చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆత్మవిశ్వాసంతో చేపట్టాలి, ఆత్మబలంతో చేపట్టాలి. ధైర్యంగా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు అవి వస్తాం కా సహజమే. కాకపోతే మీరు వాటిని అన్నిటిని కూడా అధిగమించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కోపాన్ని, అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి. దానివల్ల కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఈ రోజున బాగా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ చదువు అంతా కూడా చదువు మీద, మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి. కానీ ఇతర విషయాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల, అలాగే ఆర్థిక విషయాల్లో, ఖర్చుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఒక రకమైన మానసికమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఆరోగ్యానికి సంబంధించి కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యానికి సంబంధించి కానీ ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దైవనామస్మరణం చేసుకోండి, మీ ఇష్టదైవాన్ని నామస్మరణం చేసుకుంటూ మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. దానివల్ల చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసం విడిచిపెడితే కనుక మనం ఇంకా ఏం చేసినా అది ఫలితం సానుకూలంగా ఉండదు. అందువల్ల ఎప్పుడూ కూడా సానుకూల దృక్పథంతోనే ఉండాలి, సానుకూలంగానే మీరు ఆలోచన చేస్తూ ఉండాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. ఈ హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మానక మానసిక స్థైర్యం పెరుగుతుంది, మానసిక బలం మీకు పెరుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.